ఎస్సీ వర్గీకరణపై భారతదేశ అత్యున్నతమైన న్యాయస్థానం ఆగస్టు 1వ తేదీన సానుకూలంగా తీర్పుని ఇవ్వడంతో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకుల ఆధ్వర్యంలో వేడుకలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా 23వ వార్డులో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
మాదిగ దాని ఉపకులాలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రిజర్వేషన్ ఫలాలు అందటం లేదని, దీంతో సమాజంలో ఇంకా వెనుకబాటులో ఉన్నారన్న దృక్పథంతో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 30 సంవత్సరాల క్రితం మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేయటం, తద్వారా జరిగిన అనేక పోరాటాల ఫలితంగా సుప్రీంకోర్టు సానుకూలమైనటువంటి తీర్పును ఆగస్టు 1వ తేదీన ఇవ్వటం పట్ల ఎంఆర్పీఎస్ మాదిగ, మాదిగ ఉపకులాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో 23వ వార్డులోని మాదిగ సంఘీయులు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇదే సమయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి మందకృష్ణ మాదిగకు శుభాకాంక్షలు తెలియచేయడంతో పాటు సానుకూలంగా తీర్పు అందించిన సుప్రీంకోర్టుకు, అలాగే ప్రధానమంత్రి మోదీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు చిలకా కిరణ్ కుమార్, టీడీపీ ఎస్సీసీఎల్ నాయకులు సౌపాటి కిరణ్, పల్లెటి శ్రీకాంత్, పల్లెటి రవికుమార్, దుడ్డు నాగరాజు, పొదిలి వినయ్, చింతగుంట ఈసాక్, శ్యామ్, పాటిమండ్ల రాజు, చింతగుంట డానియల్, కొత్తపల్లి నాని, గాలిముట్టి జోజీ తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ రోజు మాదిగల్లో వెలుగులు నింపిన ఘనత మరి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదృష్టవశాత్తు మరి వర్గీకరణ అయ్యే నాటికి కూడా మరి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మరి వర్గీకరణ ఆవశ్యకత మరి ఆ రోజు తెలిసిన వ్యక్తిగా మరి చంద్రబాబు నాయుడు గారుగా విన్నపం చేస్తూ ఉన్నాం. తక్షణమే రేపు జరగబోయే మరి మెగా డిఎస్సిలో కావచ్చు, విద్యా మరి డాక్టర్ల నియామకాల్లో కావచ్చు, వర్గీకరణ అమలు చేసి మరి ఈ విద్యా సంవత్సరం ఆ విద్యార్థులు కోల్పోకుండా ఉండాలంటే మరి వారి తక్షణమే వర్గీకరణ అమలు చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఒకసారి మందకృష్ణ మాదిగ గారి తరపున మరి చంద్రబాబు నాయుడు కాలనీలో ఉన్న మాదిగ మాదిగ ఉపకులాల తరపున మరి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ధర్మాసనానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈ నెల 1వ తారీఖున సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయొచ్చని చెప్పడం మాదిగా మాదిగ ఉపకులాలకు ఆనందించదగ్గ విషయం. 1994లో మొదలైన ఉద్యమం మరి ఈరోజు వరకు 30 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. మరి 1999లో రిజర్వేషన్ వర్గీకరణ చేస్తే 2003 వరకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాదిగా మాదిగ ఉపకులాలకి 23,000 మందికి ఉద్యోగ అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పులో కూడా ఆ రోజు అసమానతలు ఉన్నాయి కాబట్టి వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఎస్సీలోని 59 కులాలకు న్యాయం జరిగిందనే ఉద్దేశంతో మరి చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన వర్గీకరణని సుప్రీంకోర్టు కూడా సమర్థించి ఈరోజు దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఈ వర్గీకరణని వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ వెంటనే అమలు చేస్తాయని చెప్తున్నాయి. ఈ వర్గీకరణ సహకరించిన అందరి ప్రజానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ చంద్రబాబు నాయుడు కాలనీ 23వ వార్డుకు సంబంధించి వర్గీకరణ సాధించిన వేళ విశేషం. మేము దీన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ విచ్చేసిన చిలకా కిరణ్ గారికి, అలాగే సోపాటి కిరణ్ గారికి, అలాగే విచ్చేసిన ఎంఆర్పిఎస్ నాయకులందరికీ నా ధన్యవాదాలు. ఇది వర్గీకరణ అనేది యాక్చువల్గా అది మన హక్కు. మన హక్కుని మనం సాధించుకోవడానికి 30 సంవత్సరాలు పట్టింది. ఈ 30 సంవత్సరాలు ఎంతోమంది మహామహులు కష్టపడి ఇన్ని తపస్సులు చేసినా కానీ ఈ వర్గీకరణ అనేది జరగలేదు. ఈ వర్గీకరణ వల్ల ఉపయోగాలు ఏంటో అది అమలు చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలుసుద్ది. సో దీనికి ముందుగా ప్రథమ నాయకుడు మందా కృష్ణ మాదిగ గారు ఎంతో కృషి చేసి మాలాంటి యువతకి ఇలా ఈ వర్గీకరణ మాకు వచ్చేలా చేసినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.